Welcome to TG24TV. నేను సుమలత. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని తీజ్ ఉత్సవాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. గిరిజన మహిళలు మంత్రి పొన్నం ప్రభాకర్ కు బొట్టు పెట్టి మంగళహారతి పట్టి స్వాగతించారు. అనంతరం గిరిజనులతో కలిసి నృత్యాలు చేసి అలరించారు. అలాగే మంత్రి మీడియాతో మాట్లాడుతూ పవిత్రమైనటువంటి తీజ్ ఉత్సవాలను ఘనంగా జరుపుకునే వేడుకగా తెలంగాణ గిరిజనులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
గిరిజన మహిళలు 9 రోజుల పాటు నవధాన్యాలతోటి తమ కుటుంబాలు బాగుండాలని, పాడి పంటలతో సుఖ సంతోషాలతో బాగుండాలని సర్వేజన సుఖినో భవంతుగా జరిగే పూజలివి అన్నారు. అలాగే ఈ రోజు జరిగే 12 కోట్ల మంది గిరిజనులు ఒకే భాషతోటి మాట్లాడి ఈ తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో 1978లో ఇందిరాగాంధీ రిజర్వేషన్లు ఇచ్చిన అనేక ఉద్యోగ అవకాశాల్లో గిరిజనులు వస్తున్నారన్నారు.
మేరమ్మ యాడికి జై, సేవాలాల్ మహారాజ్కి జై, కాకా కాకి బాయి బహెన్ సేన్ రామ్ రామ్. ఈరోజు పవిత్రమైనటువంటి తీజ్ ఉత్సవాలను ఘనంగా వేడుకగా జరుపుకుంటున్నటువంటి హుస్నాబాద్ నియోజకవర్గము తెలంగాణ గిరిజనుల అక్కా చెల్లెలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. 9 రోజులు నవధాన్యాలతోటి తమ ఆకాంక్షలు తమ కుటుంబంలో గొప్పగా నడవాలని, మంచి భర్త రావాలని అమ్మాయిలు, మిగతా కుటుంబం అంతా బాగుండాలని గిరిజనులు మొక్కేటువంటి పండుగ చాలా పవిత్రంగా ఒక ఆచరణతోటి అందరూ కూడా పాడి పంటలు బాగుండాలనేటువంటి సర్వే జన సుఖినోభవం జరిగేటువంటి పూజలు ఇవి. ఈరోజు దేశవ్యాప్తంగా దాదాపు 12 కోట్ల మంది గిరిజనులు ఒకే భాషతోటి మాట్లాడి మరి ఈ తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు 1978లో ఇందిరాగాంధీ గారు రిజర్వేషన్ ఇచ్చినాక అనేక ఉద్యోగ అవకాశాల్లో ఈరోజు గిరిజనులు వస్తూ ఉన్నారు. వారందరూ కూడా మళ్ళీ ఇంకా ఎవరైతే ప్రభుత్వ కార్యక్రమాల లోపల భాగస్వాములు కాలేకపోతా ఉన్నారో, ఎక్కడైతే తండాల్లో ఇంకా సౌకర్యాలు అవసరం ఉన్నాయో ఈ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న మా ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం వాళ్ళ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకునేటువంటి ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా వారందరికీ ఎవరైతే కొంత మేధావులుగా, చదువుకున్న వాళ్ళుగా, ఉద్యోగస్తులుగా, గిరిజనుల నుంచి ఎదిగిన వాళ్ళు ఎక్కడైతే ఇంకా విద్యకు దూరం ఉండి తండాల్లోనే మరి ఎటువంటి సౌకర్యాలు లేకుండా ఉన్న వాళ్ళ పట్ల శ్రద్ధ చూపెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా కోరుతూ తీజ్ పండుగ అనేటువంటి ఒక ప్రతిష్ట, గౌరవము, మర్యాద, దానికి సంబంధించినటువంటి ఒక ఏ ఆకాంక్షల కొద్దీ అయితే చేస్తారో ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలందరూ వాళ్ళందరి భగవంతుడి వాళ్ళ కలలు ఆకాంక్షలు నెరవేర్చే విధంగా ఆశీర్వచనం ఇవ్వాలని ఆకాంక్షిస్తూ అందరికీ మరొకసారి తీజ్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.